ఛానల్ మనకైతే నిన్న అయితే నిన్న లోడ్ అయింది కదా, నిన్న లోడ్ అయినప్పుడు వచ్చి ఇక్కడ చౌటుప్పల్ అయితే పెట్టి పొద్దున్న మార్నింగ్ అయితే అన్లోడ్ అయితే చేసుకొని మన మేడ్చల్కి అయితే వెళ్తున్నా. ఎందుకంటే నిన్న తీసే క్రమంలో నేను కూడా మర్చిపోయినా, అందుకు తొందర తొందర అనేసి వచ్చేసినాం. ఇక్కడ నైట్ లేట్ అయిపోయింది. ఇప్పుడు అయితే ఇప్పుడైతే అక్కడికైతే వెళ్తున్నా మేడ్చల్కి వెళ్ళే మూమెంట్ మొత్తం సో మొత్తానికైతే బయలుదేరిపోయినా. మనకు కూడా టైం అయితే చాలా తక్కువ ఉంది, ఎందుకంటే లోడింగ్ తొందరగా అయిందనుకో తొందరగా ఇవాళనే ఖాళీ అయిపోతుంది, లేదంటే రేపటి దాకా ఆగాల. అట్లానే చెప్పేసి తొందరగా అయితే వెళ్ళిపోదాం, లేకపోతే ఇవాళ లోడింగ్ రేపు అన్లోడింగ్ అవుతుంది. ఎందుకు మనకు అది టైం కూడా చాలా తక్కువ ఉంది. ఇక్కడ బయలుదేరే వరకే చాలా పదకొండు దాటింది, మనం పోయే వరకు పన్నెండు ఒకటి అవుతుంది. అంతవరకు పోతే లంచ్ టైం అంటారు. రెండు నుంచి రెండున్నర మూడు వరకే లోడ్ అయ్యి పేపర్లు వచ్చినాయి అంటే రావచ్చు, నాలుగున్నర వరకు రావచ్చు కంపెనీకి. లేదు అంటే లేట్ అయిపోతుంది, రేపు మార్నింగే ఉంటుంది. అట్లా అని చెప్పేసి ఇక మనకు టైం లేదు, రోజు ఇదే లేట్ అయిపోతుంది. ఇవాళ ఇవాళ లోడింగ్ రేపు అన్లోడింగ్ అన్నట్టు అవుతుంది. ఇవాళన్నా తొందరగా అవుతుందేమో ట్రై చేద్దాం అనేసి తొందరగా అయితే వెళ్ళిపోతున్నా. ఏముంది, ఈ నుంచి తొందరగా పోయి అక్కడ నుంచి రైట్ తీసుకుంటే అయిపోతుంది. ఈ హైవే ఎక్కేటప్పుడు కొంచెం జాగ్రత్త చూసుకుని వెళ్ళాలి, ఎందుకంటే ఒకటేసారి అక్కడ నుంచి స్పీడ్గా వచ్చేస్తారు. మనం కూడా కొంచెం జాగ్రత్తలు, మన జాగ్రత్తలో మనం ఉండాలా. ఈ నుంచి తొందరగా పోతే ఏమున్నా కానీ రామోజీ ఫిలిం సిటీ దాకా కొంచెం ట్రాఫిక్ ఉంటుంది. ఆ నుంచి అవుటర్ ఎక్కుతాం కాబట్టి మనకి ఏమంత అది ఉండదు, తొందరగా అయితే వెళ్ళిపోవచ్చు. మళ్ళీ మేడ్చల్లో దిగిన తర్వాత మేబీ ఉంటే ట్రాఫిక్ ఉండొచ్చు, అది కూడా చెప్పలేము. ఒకవేళ ఉంటేనేమో గంటలు గంటలు ఆగాల, లేకపోతే తొందరగా అయితే వెళ్ళిపోతాం. ఈ గూడ్స్ బండ్లు అయితే కూర్చొని ఊపి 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 వదిలిపెడతాయి. మనిషి కిందికి మీదికి కిందికి మీదికి అయిపోతాడు, ఒకటే ఊగుతుండాల స్ప్రింగ్ ఊగినట్టు. మొత్తానికైతే యూటర్న్ చేసుకుని అయితే ఇక ఏడైతే ఆపలేదు. ఇక యూటర్న్ చేసేటప్పుడు ఒక చేత్తని బండి నడుపుకుంటే ఒక చేత్తని ఫోన్ ఫోన్ పట్టుకొని యూటర్న్ చేయాలంటే కొంచెం కష్టం అని చెప్పేసి యూటర్న్ దగ్గర తీసేటప్పుడు అయితే ఏం తీయలేదు.
ఏముంది, ఈ నుంచి మా అంటే ఒక గంట గంటన్నర గంటన్నర రెండు గంటలలో అయితే వెళ్ళిపోతాము. ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు మౌంటా పేరు దగ్గరికి అయితే వచ్చేసిన నేను. మౌంటా పేరు దాటిందంటే నెక్స్ట్ రామోజీ ఫిలిం సిటీ. ఇక్కడ దాకా వచ్చినామంటే మనకైతే టెన్షన్ అయితే ఉండదు, ఎట్లనే వెళ్ళిపోతాం కదా. అది కాక ఇప్పుడు రోడ్ అయితే వేస్తున్నారు కాబట్టి ట్రాఫిక్ కూడా అంత లేదు. ఒక్కొక్కడ వన్ వే చేసారు కాబట్టి అక్కడ ట్రాఫిక్ ఏమైనా అయితే ట్రాఫిక్ అయితే ఆగుతుంది, మామూలుగా అయితే ట్రాఫిక్ అయితే ఆగుతలేదు. ఏ ఇక్కడ నుంచి అయితే రోడ్ అయితే క్లోజ్ చేసేసిండు. ఇక్కడ నుంచి అయితే మనం మళ్ళా లెఫ్ట్ తీసుకొని మళ్ళీ రైట్ తీసుకొని వెళ్ళిపోవాలి. ఈ కారు వాళ్ళు అయితే పోరు పోనీయరు వీళ్ళు కూడా. ముంగటైతే ఏం లేదు, వచ్చిండు బండి అడ్డం పెట్టేసిండు. హారన్ కొడుతున్నా టిప్పర్ కొడుతున్నా కానీ ఆయన మూవ్ అయిపోతుండు. చూడండి, కొడతారు మూవ్ అయిపోతాడు. సరే అలా కూడా తొందరనే కదా, పెద్ద వెహికల్ అట్లా అని చెప్పి ఆయన కూడా తొందర తొందరలో అయితే కొట్టేస్తుండు బండి. ఇక మనది లెవెన్ టన్ బండి కాబట్టి అంత ఇంకొక పర్సన్ అవసరం ఉండదు. లేకపోతే పెద్ద బండ్లకి అయితే పక్కన కంపల్సరీ క్లీనర్ అయితే ఉండాలి. మన చిన్న బండ్లకి అయితే క్లీనర్ కూడా అవసరం లేదు. ఒకవేళ లాంగ్ ఎక్కువ లాంగ్ పోతున్నామంటే క్లీనర్ కంపల్సరీ. ఇక లోకల్ అంటే ఏం కాదు, ఒక ఆరు వందలు ఆరు వందల కిలోమీటర్ ఏడు వందల కిలోమీటర్లు పోతున్నామంటే సింగిల్గా వెళ్ళిపోవచ్చు. ఇక దాని మించి అంటే ఇంకో డ్రైవర్ అయితే కంపల్సరీ ఉండాలా. మొత్తానికైతే అవుటర్ దగ్గరికి అయితే వచ్చేసిన. అవుటర్ దగ్గరకు వచ్చేసిన. అవుటర్ అయితే పైకి ఎక్కడానికి అయితే స్టార్ట్ అయిపోయినా. వెహికల్ అయితే బాగానే పోతున్నాయి. పైన పైన ఏమైనా జామ్ ఉందంటే చెప్పలేము, ఉన్నా కానీ ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు జామ్ అయితే ఉంటుంది, దానికన్నా మించి అయితే జామ్ అయితే ఉండదు. ఇక పెద్ద వెహికల్ లాంగ్ వెహికల్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటుంది ట్రాఫిక్. ఈ నుంచి చూస్తేనేమో ఖాళీ అని అనిపిస్తుంది. అనుకుంటాను ఉన్నా ట్రాఫిక్ ఏమంటారు, టోల్గేట్ దగ్గర అయితే ట్రాఫిక్ ఉంటుంది అనుకుంటూనే ఉన్నా, ట్రాఫిక్ అయితే బాగానే ఉంది. మెల్లమెల్ల ఏడో ఒక పది పదిహేను నిమిషాలు అయితే టైం పట్టింది. తర్వాత మూవ్ అయిపోతుంది మెల్లమెల్లగా. ఎందుకంటే క్యూఆర్ కోడ్ తీసుకోవడానికి టైం పడుతుంది కాబట్టి అట్లా లేట్ అయిపోతుంది.
ట్రాఫిక్ చూడండి ఎంత ఉందో. మొత్తానికైతే ఫోర్ ట్రాక్ అయితే అవుటర్ అయితే ఎక్కడికి పోతున్నా. ఇది ఎక్కిందంటే ఈ నుంచి అయితే టెన్షన్ ఏముండదు, తొందరగా వెళ్ళిపోతా. ఈ నుంచి ఎంతసేపు అనుకున్నా కానీ ఒక గంట సేపు అవుటర్ మీద పోవాల్సి వస్తుంది. గంటలో వెళ్ళిపోతా మేడ్చల్కి. మామూలుగా అదే అదే టైమింగ్ అయితే పడుతుంది, ఎందుకంటే మనకు ఎగ్జిట్లు చాలా ఉన్నాయి కదా. మన ఎగ్జిట్ వచ్చేసి ఇప్పుడు ఆరో ఎగ్జిట్లు అయితే దిగాల మనము. లాంగ్ వెహికల్ పోటాం పోటే పోతున్నాయి. అది ఇటు సైడ్ చూసుకొని పోవాలి, ఎందుకంటే డివైడర్ మధ్యలో పోలీసు వాళ్ళు ఉంటారు, చలాన్ కొట్టేశారు. ఇట్లా ఈ రెండు గూడ్స్ లైన్లు కాకుండా కార్ లైన్లోకి వస్తే థౌజండ్ రూపీస్ ఫైన్. అన్ని చూసుకున్న తర్వాతనే ఓవర్టేక్ చేసి మళ్ళీ లెఫ్ట్కు దన్మని గుంజేసిన బండి అని చెప్పి అక్కడక్కడ షార్ట్ వీడియోలు తీసుకుంటూ వచ్చేసిన తర్వాత మొత్తానికైతే మేడ్చల్ అవుటర్ దిగుతున్నా. ఈడ ట్రాఫిక్ ఉందంటే ఉంటుంది, ఈడ కూడా చెప్పలేము, ఒక్కొక్కసారి ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది ఈడ కూడా టోల్గేట్ దగ్గర. ఒక లేదంటే తొందరగా వెళ్ళిపోవచ్చు. ఈ ఎగ్జిట్ అయితే ఖాళీగా ఉంది, ఎగ్జిట్ లోపలికి వచ్చేసిన. నేను ట్రాఫిక్ ఉంటుందేమో అనుకున్నా, ఎందుకంటే విజయవాడ దగ్గర ఎక్కినప్పుడు అక్కడ కూడా అట్నే అనిపించింది, ట్రాఫిక్ ఉంటుంది అనుకున్నా కానీ ఉంది. ఈ నుంచి ఏముంది, ఒక పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు అయితే అక్కడికి వెస్ట్రో సాల్వెంట్స్కి అయితే వెళ్ళిపోతాం లోడింగ్కి. అక్కడైతే పోయిన తర్వాత కూర్చోబెడతాడు, ఒక గంట రెండు గంటల పైన అయిపోతుంది. దేవుని దేవాల తొందరగా అయితే లోడింగ్ అయిందంటే తొందరగా అయిపోతుంది, లేదు అంటే చాలా లేట్ అయిపోతుంది. ఇక టైమింగ్ ఆ దేవునికే తెలియాలి, ఇక ఆ టైమింగ్ చెప్పలేము కూడా. ఒక్కసారి సాయంత్రం ఐదు ఆరు కూడా కావచ్చు, లేకుంటే ఎనిమిది తొమ్మిది కూడా కావచ్చు, చెప్పలేము. ఎందుకంటే అక్కడ లోడ్ లోపల వెహికల్ తీసుకున్న వరకు గంట గంటన్నర పడుతుంది, లోడింగ్ అయిన తర్వాత పేపర్ రానికి ఒక గంట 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 గంటన్నర పడుతుంది, అదే సేమ్ టైమే పడుతుంది. మన వెహికల్కి తెలియంది ఏముంది, ఏడ ఎటు చూసినా ట్రాఫికే, ఎక్కడ చూసినా వెయిటింగే మనది.
మనం ఎప్పుడు పోతామో ఎప్పుడు వస్తామో మనకే తెలియదు. ఈ ట్రాఫిక్ మూలాన ఇంకా ఎక్కువ అయిపోతుంది. అది కాక ఇక్కడ వెయిటింగ్ ఛార్జ్ లోడింగ్లో కాడైతే ఎక్కువ ఎక్కువ శాతం వెయిటింగ్ ఛార్జే ఉంటుంది. పెద్ద బండ్లు కాబట్టి వెయిటింగ్ కంపల్సరీ. మొత్తానికైతే ఆల్మోస్ట్ అయితే వచ్చేసినాం. మనము అక్కడ ముందు దాకా వెళ్ళి యూటర్న్ చేసుకొని ఇక్కడ నుంచి లెఫ్ట్ కొట్టాలా. మనకు ఆపోజిట్ భారత్ పెట్రోల్ పంప్ వస్తుంది. Bharat petrol pump straight line dead end నుంచి లెఫ్ట్ పోవాలా. లెఫ్ట్ పోయి కొంచెం ముందు పోయిన తర్వాత లెఫ్ట్ సైడే ఉంటుంది వెస్ట్ హౌస్ అల్మెంట్స్ అని. నాకు తెలిసి మా బండ్లు అయితే లోడింగ్ అయితే ఏం వెళ్ళలేనట్టున్నాయి. లేకపోతే ఈ రూట్లో ఏదైనా ఒక బండి కనబడుతుంది. మేబీ చెప్పలేం, కనపడితే కనపడుతుంది, లేకుంటే లేదు. మ్యాక్సిమం ఒక ఏదైనా ఒక బండి కనపడిపోతుంది మన బండ్లలో ఒక బండి. ఈ టర్నింగ్ పాయింట్ కాడ కొద్దిగా చూసుకొని వెళ్ళాలా, ఎందుకంటే ఒకటేసారి ధన్మని వస్తారు. టర్నింగ్ కాడ కంపల్సరీ ఒకసారి హారన్ కొట్టేస్తే ఆపోజిట్ వాళ్ళు కూడా కొంచెం స్లో అయిపోతారు. లెఫ్ట్ సైడ్లో మాత్రం పెద్ద గుంతుంది, ఆ గుంత కొంచెం చూసుకొని దాటుకున్నా. ఆల్మోస్ట్ అయితే వచ్చేసినట్టే ముంగట్ ముంగట్ నుంచి. ఈ గోడ ఈ నుంచి స్టార్ట్. ఇదే కంపెనీ లెఫ్ట్ సైడ్ వచ్చిన కంపెనీ ఇది. మనం రైట్ సైడ్ పెట్టుకొని పోయి బండి అయితే ఎంట్రీ చేపియాలి. ఎంట్రీ చేయించుకున్న తర్వాత చెప్తాడు. మన దగ్గర అయితే మొబైల్ అయితే ఉండదు, లోపలికి మొబైల్ అలో ఉండదు.
గ్యాంగ్తో వచ్చేవాడు గ్యాంగ్స్టర్, కానీ అతను.
అయితే మొత్తం లోడింగ్ పాయింట్కి అయితే వచ్చేసినాం. వచ్చిన తర్వాత మనకైతే లోడింగ్ కావడానికి టైం అయితే పడుతుందని చెప్పారు. అది ఎంత టైం పడుతుందో అయితే చెప్పలేదు, కానీ టైం అయితే పడుతుంది అన్నారు. మనం అయితే లోడింగ్ ప్రాసెస్ అయిపోయినాక లోపలికి మొబైల్ కూడా అలో ఉండదంట. మనం లో లోడింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత మిగతా వీడియోలోకి వెళ్ళిపోదాం.